నీతో మాట్లాడదామని చూస్తుంటే బాగా ఓవర్ చేసినావు ఏంద్రా?
రానా? నాకు తిక్కలేసిందనుకో, నీ మిషన్ పాతిమ సామాన్ అమ్ముతా, నీ బట్టలు బెదురు కడతా, నీ షాపు కాలబెడితే చెప్తున్నా, విన్నావా? అమ్మ ఏమనుకుంటున్నావు? రా నాకు మరోసారి తిడిదాంటే నవ్వుతావేందే, మెంటల్దానివా?
నువ్వు అట్లా తిడితే నాకు నవ్వొత్తాంది.
అత్తది అత్తది అన్న అత్తయ్య.
సరే కానీ ఆ రోజు జరిగిన దానికి సారీ.
అంటే సారీ చెప్తే పోయినా మనం తిరిగి వస్తుందా? రాదుగా.
మరి నేనేం చేయాలి చెప్పు? ఇగో మరి నా చెప్తాను కొట్టు, లేకుంటే నీ చెప్తాను కొట్టు.
ఆడోళ్ళ మీద చేసిన మొగోడు పేరు రాడు, మా డాడీ చెప్పిండు. నేను అట్లా వేయ అద్దు.
గోరువెచ్చని ఊసుతో చిన్న ముచ్చటని వినిపించని, ఆకుపచ్చని ఆశతో నిన్ను చుట్టుకుని చిగురించని, అల్లుకోమని గిల్లుతున్నది చల్ల చల్లని.